హాయ్ అండి, welcome back to my channel అమ్మ పాఠాలు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సోనీ నువ్వు కూడా చెప్పు, హాయ్ చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
హాయ్. యాభై అందరికి ఒక.
అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. గడచిన ఇయర్లో అన్నీ మర్చిపోవాలని, ఈ నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలని, సంతోషంగా ఈ ఇయర్ గడిచిపోవాలనేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఒక నాలుగు స్పీచ్ థెరపీలోనే ముఖ్యమైన పాయింట్స్ నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇక్కడ ఏంటంటే స్పీచ్ థెరపీలో ఫోరు చాలా ముఖ్యమైనవి అనమాట. ఒకటి క్యాండిల్ పద్ధతిలో క్యాండిల్ వెలిగించి క్యాండిల్ వైపే చూడమని పిల్లలకి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయాలి. తర్వాత క్యాండిల్ని ఊదమని చెప్పాలి, దాని ద్వారా ఐ కాంటాక్ట్ పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పిల్లలు చేయకపోతే పక్కన ఎవరైనా పిల్లల్ని కూర్చోబెట్టుకుని ఈ స్పీచ్ థెరపీ అనేది చేయించడం చాలా మంచి ఉద్దేశం అండి. ఎందుకంటే పిల్లలు కొంచెం హైపర్ వల్ల కుదురుగా కూర్చోరు కాబట్టి పిల్లలు ఎవరైనా పక్కన ఉంటే వాళ్ళు చేస్తున్నప్పుడు వీళ్ళకి కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యి ఈ పిల్లలు కూడా చేస్తారు. నేను చాలాసార్లు చేయించానండి. మీకు తెలిసినవి స్పీచ్ థెరపీలో ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి అని నాకు కామెంట్స్ రూపంలో అడుగుతున్నారండి కొంతమంది. సో అందుకని నేను మళ్ళీ చెప్తున్నాను రిపీటెడ్గా. ఇవి అయితే నేను చాలాసార్లు సోనీకి చేయించాను. సోనీ చిన్నప్పుడు అయితే నేను సోనీ స్కూల్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ని కానీ, మేము రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళము, అక్కడున్న పిల్లల్ని కానీ నేను ఎవరిని వదిలేదాన్ని నేను ఎవరిని వదిలేదాన్ని కాదండి. పిల్లలందరినీ మా ఇంటికి పిలిచేదాన్ని. పిల్లలందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు గేమ్స్ ఆడిపించటము, ఎక్కువగా పిల్లల్ని మా ఇంటికి పిలిచేదాన్ని అనమాట. బా ఇల్లంతా ఎలా చేసినా సరేనండి, పిల్లలందరినీ కనీసం నలుగురు ఐదుగురు పిల్లల్ని మా ఇంట్లో ఎప్పుడు పక్కనున్న పిల్లలందరి చేత ఆడిపిస్తూ ఉండేదాన్ని. ఫస్ట్ క్యాండిల్ పద్ధతి ఆల్రెడీ నేను చేసింది ఈ వీడియోలో కూడా నేను యాడ్ చేస్తాను. సో సెకండ్ ఇలా ఫ్లవర్స్ని కానీ లేదు పేపర్ బాల్స్ ఉంటాయి కదా, కలర్ బాల్స్ ఊదుతూ ఉంటారు పెళ్ళిళ్ళలో, పెళ్ళి జరిగేటప్పుడు అలా అని ఊదుతారు కదా పేపర్ బాల్స్, కలర్స్ కలర్స్, అవైతే చాలా బెటర్ అండి. ఊదిన వెంటనే ఎక్కువ ఫాస్ట్గా చక్కగా పైకి గుర్తు కాబట్టి పిల్లలు కూడా యాక్టివ్గా ఫీల్ అవుతారు, చక్కగా సరదాగా అనిపిస్తుంది వాళ్ళకి, ఇంకా ఊదాలనిపిస్తుంది. ఈ ఈ థెరపీ ద్వారా ఎయిర్ పాస్ చేస్తారనమాట పిల్లలు. నోట్లో నుంచి గాలి ఊదడం అనేది ఎలా నేర్చుకుంటారు. ఫస్ట్ క్యాండిల్ ఊదమన్నప్పుడు సోనీ అయితే అలా అనేది. తర్వాత తర్వాత క్యాండిల్ ఊదడం నేర్చుకుంది. సో ఫ్లవర్స్ ఊదడం కూడా ఫస్ట్ వచ్చేది కాదు, ఇప్పుడు నేర్చుకుంది. అయితే మీరు పల్లీలు ఉంటాయి కదా, వేరుశనగ పల్లీలు, అవి మనం చట్నీ కోసం వేపినప్పుడు ఆ పొట్టునైనా సరే ఊదమనండి. ఇంకా బాల్స్ అయినా సరే, పేపర్ బాల్స్, లేదు ఇలా ఫ్లవర్స్ అయినా ఏదో ఒకటి క్యాండిల్ ఏదో ఒకటి ఊదించడం నేర్పించండి ఎక్కువగా. అలాగే థర్డ్ మౌత్ ఎక్సర్సైజ్ అనమాట. ఫోర్త్ గేమ్ లాగా బొమ్మలన్నీ పెట్టి, వాళ్ళు ఆడుకునే బొమ్మల్ని పెట్టి స్టోరీస్ని క్రియేట్ చేసి బాగా స్టోరీస్ ద్వారా ఇంట్రెస్ట్ని నేర్పించండి. అలాగే భోజనం పెట్టేటప్పుడు, పడుకుండ పెట్టినప్పుడు ఎక్కువ స్టోరీస్ని చెప్పండి ఇంట్రెస్ట్గా. ముందు పేరెంట్స్కి ఇంట్రెస్ట్ ఉండాలి, తల్లికి చాలా ఓర్పు ఉండాలండి. అలా ఓర్పు ఉంటేనే వీళ్ళకి స్పీచ్ థెరపీలో కానీ మాటలు వస్తాయి. లేదు అమ్మ బాబు ఇన్ని రోజులు ఇంకా ఎవరు చేస్తారు, మన వల్ల కాదు అనుకున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి రాదు. ఎందుకంటే ఒక రోజు చేయించి రెండు రోజులు చేయించి మానేశారంటే అస్సలు రాదు. అట్లీస్ట్ కనీసం కొంచెం కొంచెం చెప్పగలగడమైనా మనం నేర్పించగలగాలండి, అప్పుడే వాళ్ళకి వస్తుంది. ఎక్కువ వాగించాలి, బాగా వాగిస్తూ ఉండాలి. కోపమైనా రప్పించాలి, నవ్వైనా రప్పించాలి, ఏదో రకంగా వీళ్ళని వాగించాలి. కుటుంబ సభ్యుల అందరి సహకారం అయితే ఉండాలి. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైనా పిల్లలు ఫ్రెండ్లీగా ఉంటే కనుక ఆ పిల్లల్ని పిలవండి. బర్త్డే అప్పుడైనా సరే ఎలాగో పిలుస్తాం కదా, మిగతా టైంలో ఖాళీ టైంలో ఉంటే కనుక పిల్లల్ని పిలిచి మీరు ఆడిపించండి. దగ్గర కూర్చోబెట్టి ఇలా ఊదేటప్పుడు వాళ్ళని కూడా ఊదమని చెప్తే నార్మల్ పిల్లలైతే ఈజీగా ఊదుతూ ఉంటారు కదా, వాళ్ళని చూసి వీళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. వీళ్ళు కూడా ఊదడానికి ట్రై చేస్తారు, అలా కూడా నేర్చుకుంటారు. సో సోనీ అయితే ఇప్పుడు ఊది చూపిస్తుంది. సోనీ ఊదమ్మా నువ్వు. చూడండి తనంతా చక్కగా తీసి పక్కన పెట్టుకుంది అనమాట, దానికి అలవాటు ఏది. సో అందుకని రెడీ చేసి పెట్టుకుంటుంది ఊదడానికి. ఇప్పుడు నువ్వు రోజు చేసేలాగా ఊదు, ఊదాలి. ఊదులు ఊదమ్మా, ఏమి ఎగరట్లే మరి, ఊదు గట్టిగా, ఇంకా ఎగరలే, బాగా గట్టిగా ఊదాలి. చేతిలో పోసుకుని ఊదు, చేతితో పట్టుకో, రైట్, చాలు. ఇప్పుడు పైకి లేపు చేతులు, చేతులు పైకి లేపు, ఇంకొంచెం పైకి లేపు, ఇంకొంచెం ఇలా, నోటికి దగ్గరగా పెట్టుకుని ఊదు. రైట్, ఊదు. అలా కాదు, ఇలా పట్టుకొని వదాలి. ఇది ఇలా ఇలా పట్టుకుని వదాలి. ఇది చూడు, ఇది చూడు, ఇలా పట్టుకుని వదాలి. నేను పట్టుకుని వదకూడదంట, తీసేసుకుంటుంది ఆవిడే ఊదుకుంటుందని, మళ్ళీ అలా ఒప్పుకోవట్లేదు. సరే ఊదు.
ఇలా పెడితే ఊదడానికి అవ్వదు, ఇలా పెట్టాలి, ఎగరాలి కదా అవి. ఇలా పెట్టుకోవాలి చేతులు.
ఇలాగ.
ఇలా పెడితే నువ్వు ఇలాగా దాన్ని బాక్స్లో పెట్టేసినట్టు అనమాట. ఇలా పెట్టుకుంటున్నావు బాక్స్లో పెట్టినట్టు. చూడు, అద్దెగా ఇప్పుడు నవ్వు వచ్చింది, ఎగిరినాయి కదా అలాగా. ఇగో ఇలా, వెరీ గుడ్. చూడు చూడు, అయ్యో ఒకసారి ఎగిరిపోయింది చూడు. కొంచెం కొంచెం తీసుకోవాలి, ఎన్నిసార్లు ఊదిస్తే అంత మంచిదన్నమాట. అలా రిపీటెడ్గా ఒక పావు గంట చేయించండి, ఊదించండి. ఈ క్యాండిల్ వైపే చూడు, క్యాండిల్ వైపే చూస్తున్నావా? ఎటు చూస్తున్నావు చెప్పు? నా వైపు చూస్తున్నావా, క్యాండిల్ వైపు చూస్తున్నావా? ఈ క్యాండిల్ పద్ధతి చేయించేటప్పుడు మాత్రం లైట్ వేసి చేయించకండి, అందుకే నేను ఫస్ట్ చూపించాను. అలా చేయిస్తే మన వైపు చూస్తారు, దృష్టి క్యాండిల్ వైపు ఉండదు. ఇలా కంపల్సరీ కింద సిట్టింగ్ వేసి లైట్ తీసేయండి, అప్పుడు పిల్లలు క్యాండిల్ వైపే చూస్తారు, దృష్టి అటు ఇటు మరల్చకుండా వాళ్ళకి ఐ కాంటాక్ట్ బాగా పెరుగుద్దండి. దీనివల్ల హైపర్ కూడా తగ్గుద్ది, స్థిరంగా కూర్చుంటారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి హైపర్ ఉంటుంది కదా, దానివల్ల బాగా కంట్రోల్ అవుతుంది. పిల్లలు ఫస్ట్ గేమ్లా తీసుకుంటారు దీన్ని, తర్వాత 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 దానికి అలవాటు పడతారు. ఎవరన్నా పిల్లలు పక్కనుంటే వాళ్ళను కూడా కూర్చోబెట్టుకుని చక్కగా చేయించండి. ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. స్పీచ్ థెరపీ అయినా ఏ థెరపీ అయినా సరే కాన్సన్ట్రేషన్ పెరగడానికి ఫస్ట్ ఈ థెరపీని మనం అలవాటు చేయాలి. తర్వాత ఊదించండి, వాళ్ళు ఊదడం కూడా నేర్చుకుంటారు. అవట్లా ఇంకా గట్టిగా, ఇంకా వెరీ గుడ్. ఇప్పుడు మౌత్ ఎక్సర్సైజులు అవి కూడా చూపించు. నిన్ను చూసి చాలామంది నేర్చుకుంటారట, సోని చాలా బాగా చేస్తుంది కదా, మేము కూడా నేర్చుకుంటాము అలా అని నీ ఫ్రెండ్స్ చూసి నేర్చుకుంటారట. చిన్న చిన్న పాపలు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు నేర్చుకుంటారట. నువ్వు ఎంత బాగా చేస్తే వాళ్ళు చూసి నేర్చుకుంటారు. మరి నువ్వు చేసి చూపించు అనాలి. ఇంకా నాలుగు బయట మళ్ళీ నాలుగు లోపల పెట్టు, మళ్ళీ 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 అనాలి. ఇంకా మళ్ళీ ట్రని, ఇంకా అది గట్టిగా రావట్లా అను, అది ఎక్కడ టువ్వు అంటున్నావు. అలా నువ్వు అవా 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 అంటున్నావు, నేను అవా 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 అంటే ఇక్కడే ఉండి ఇలా స్ప్రింగ్ లాగా అవా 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 అలా నువ్వు అవా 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 ఆ అంటున్నావు.
మళ్ళను అను చూసావు అలా అంటే చేతులు మూమెంట్ అవా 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 కదా అవా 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 ఇలా స్ప్రింగ్ లాగా ఇలాగా చేతిని చూసావు ఎలా వచ్చిందో అలాగా. ప్రతిరోజు ఈ నాలుగు థెరపీలు చేయించండి. ఒకటి క్యాండిల్ పద్ధతి, రెండు ఇలా ఫ్లవర్స్ని కానీ ఏవైనా పేపర్ బాల్స్ని కానీ ఊదించండి, మూడు మౌత్ ఎక్సర్సైజులు చేయించండి, నాలుగు స్టోరీస్ ద్వారా ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయండి. స్టోరీస్ని బాగా చెప్పండి, బాగా అలవాటు చేయండి. వండిన కూర పేరు చెప్తే దాన్ని ఎలా బాగుంది అలా బాగుంది ఆహా అబ్బా అంటూ ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసి స్టోరీ లాగా క్రియేట్ చేసి దాన్ని వాళ్ళకి తెలియకపోయినా మనం క్రియేట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే కనుక డెఫినెట్గా డైలీ అలా చేస్తూ ఉంటే కనుక వాళ్ళకి ఆకలేస్తుందా అనగానే అవునని చెప్పడము, పెట్టమని చెప్పడము, తింటానని చెప్పడము అలా కూడా అంటూ ఉంటారు. కొంతమంది పిల్లలకి హీరింగ్ ప్రాబ్లం ఉండి వినిపించక మాట్లాడలేరు, అది వేరు. కొంతమంది పిల్లలకి వినిపించినా మాట్లాడరు, ఎందుకంటే అసలు మన ఈ ఇదిలోనే ఉండరు, అంటే మనం చెప్పే మాట అని వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు వినిపిస్తుంది వాళ్ళకి, కానీ మాట్లాడరా మా వినిపిస్తుంది వాళ్ళకి, మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చేయమని అడగాలి. ఇప్పుడు నేను పదే పదే ఫోర్స్ చేశాను అనుకోండి, దానికి హైపర్ వచ్చేస్తుంది. సో అది గమనించుకుని నేను దానికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేయమనడానికి మాత్రమే చేపిస్తూ ఉంటాను. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Video నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. చాలా చాలా కష్టపడి అయితే మాత్రం అంత టైం తీసుకుని వీడియోస్ చేస్తున్నాం కాబట్టి thank you so much. అమ్మ పాఠాలు.